లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టి ఈ ప్రపంచంలో ఏదైనా పంట కల్టివేషన్ చేయాలంటే ఎక్కువ మొత్తంలో పెట్టుబడి అలాగే చేయాలంటే అది ఒక చిల్లీస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో వచ్చేసి ప్రతి మూడు నాలుగు రోజులకి మందులు స్ప్రే చేయడం కానీ, కింద కింద అడుగు బలం కానీ పై బలం కానీ whatever it may be ఏదైనా కంపేర్ చేసిన. సో రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ మన ఛానల్లో డైలీ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అలాగే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా చూస్తున్న రైతులు, మొదటిసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ఫాలో. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి ప్రధానంగా ఒక సిగరెట్ తయారు చేసే వాళ్ళు వాళ్ళ యొక్క ధర నిర్ణయించుకుంటారు. ఒక ఆల్కహాల్ కానీ ఒక సినిమా రూపొందించే వాళ్ళు కానీ వాళ్ళ ధరని వాళ్ళు నిర్ణయించుకోవడం జరుగుతుంది. సో సో ఒక రైతు అండి స్వాతంత్రం వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు కావచ్చినా కానీ సో రైతు అప్పుల్లో కూరుకుపోవడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం కలిసిద్ది, ఈ సంవత్సరం లాభపడతాం, ఈ సంవత్సరం ఒడ్డెక్కుతామని ప్రతి సంవత్సరం కల్టివేషన్ చేస్తూ రైతులందరూ కూడా అప్పులు ఊబిలోకి వెళ్ళడం జరుగుతుంది. సో దీనికి ప్రధానంగా చూసుకున్నట్లయితే అన్ సీజన్లో వచ్చేసి మార్కెట్ హెవీ డిమాండ్ లేపడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఈ సంవత్సరం ఈ కల్టివేషన్ చేస్తే ఎంత మంచి రేటు తగిలిద్దేమో అని ఆ ఊ ఆ వేలు వెళ్ళి చాలా మంది రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణ రైతులందరూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఇండియా మొత్తం కూడా మిర్చి కల్టివేషన్ చేస్తున్న రైతుల పరిస్థితి కూడా ఈ విధంగానే ఉంది. ఎందుకంటే ప్రధానంగా మనం మిర్చి టార్గెట్ మీద ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి సో ఇది what ever అంటే కాటన్ కానీ ప్యాడీ కానీ సో ఈ యొక్క మొక్కజొన్నలు కానీ అప్పరాలు కానీ సో what ever అన్ని అన్ని రకాల పంటల పరిస్థితులు కూడా రైతుల సిచ్యువేషన్ ఈ విధంగా ఉంది. సో ఢిల్లీలో రైతులందరూ కూడా ఎంఎస్పీ కోసం ధర్నా చేసినా కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం, సో ప్రభుత్వాలు ఇన్ని వచ్చినా కానీ రైతులందరూ కూడా కనీసం మద్దతు ధర అని ప్రకటించినప్పటికి కూడా అవి బోర్డుల మీద రేట్లకే పరిమితం అవ్వడం జరుగుతుంది. రైతులు అయితే గిట్టుబాటు ధర లేకపోవడం జరుగుతుంది. సో చూసుకున్నట్లయితే ఖమ్మం, వరంగల్, గుంటూరు, హైదరాబాద్ మార్కెట్ అలాగే మైబాద్ మార్కెట్లో ప్రధానంగా ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి మార్కెట్ రాయలసీమ ఆదోని మార్కెట్లో కూడా సో ఈ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా వాళ్ళ పంటని అమ్ముకునే సిచ్యువేషన్కి వచ్చేసరికి సో గిట్టుబాటు ధర లేకపోవడం, అలాగే తెచ్చిన అప్పులు పెరిగిపోవడం, అలాగే కోసిన కోత కూలీలు కానీ అలాగే ఈ యొక్క కౌలుకు కూడా సరిపోని పరిస్థితి అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఉంది. సో మన కర్ణాటక బ్యాడియా మార్కెట్ రైతులు కూడా సో సో రోడ్లు ఎక్కడం జరుగుతుంది. ఎందుకంటే కేడిఎల్ డబ్బీ బ్యాడిగి సో అంతర్జాతీయంగా మంచి డిమాండ్ ఉంటుందండి. ఆ యొక్క డిమాండ్ స్పైసెస్ లిమిటెడ్ అంటే అది వచ్చేసి ప్రధానంగా కాస్మెటిక్స్ అలాగే మెడికల్ పర్పస్కి ఈ యొక్క చిల్లీస్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ చిల్లీస్ ఆటోమేటిక్గా ఇతర అతర అంటే ప్రపంచ దేశాల ఎక్స్పోర్ట్ అంటే అక్కడ వాళ్ళు తినేటువంటి చిల్లీస్ ఏదైతే ఉన్నాయో ప్రధానంగా ఉండడం జరుగుతుంది. సో అయినప్పటికీ కూడా ఆశించినట్టు ధరలు లేకపోవడం, రైతులందరూ కూడా చాలా ఘోరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే వర్షాలు లేకపోవడం, వాతావరణం అనుకూలించినప్పటికి కూడా ఆశించినటువంటి దిగుబడులు రైతులు తీసుకొని రావడానికి దోహదం చేశారు. అయినప్పటికీ కూడా సో మార్కెట్లో సిచ్యువేషన్లు ఏం జరుగుతున్నాయి, ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా జెన్యున్ కంటెంట్ వ్యాపారస్తులు కానీ అలాగే ప్రతి ఒక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ యొక్క వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజెంట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కల్టివేషన్ వచ్చేటువంటి సరుకు స్టాక్ వివరాలు చూసుకున్నట్లయితే గుంటూరు మార్కెట్కి వచ్చేసి నలభై నాలుగు నలభై ఆరు లక్షల స్టాక్ ఎక్కడం జరిగింది. ఖమ్మం వచ్చేసి నాలుగు లక్షలు, వరంగల్ వచ్చేసి మూడు లక్షలు, అలాగే వత్సవాయి వచ్చేసి ఒక లక్ష సరుకు, నందిగామ మూడు లక్షలు, మధుర వచ్చేసి రెండు లక్షల యాభై వేల టిక్కీలు, అలాగే హైదరాబాద్ రెండు లక్షల టిక్కీలు, అలాగే కర్నూలు వచ్చేసి ఐదు లక్షల టిక్కీలు, ప్రకాశం జిల్లా రెండు లక్షలు, నరసరావుపేట చిలకలూరుపేట వ్యాప్తంగా రెండు లక్షల టిక్కీలు మనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అది రావడం జరిగింది. సో ప్రధానంగా ఇప్పటికి వచ్చేసి డెబ్బై డెబ్బై లక్షల టిక్కీలు ప్రజెంట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వ్యాప్తంగా అయితే ఎక్కడం జరిగింది. ఇందులో వచ్చేసి నాటు రకాలు, సీడ్ రకాలు, తేజ రకాలు ఇవన్నీ అంటే తాలు క్వాలిటీలు కూడా ఈ ఏసీలకి ఎక్కడం జరిగింది. ప్రజెంట్ స్టాక్ రిపోర్ట్ అయితే ఈ విధంగా ఉండడం జరిగింది. సో ఫర్దర్గా మనం చూసుకున్నట్లయితే సో ప్రధానంగా అంతర్జాతీయ దేశాలకు డిమాండ్ లేకపోవడం, ప్రధానంగా చైనా వ్యాప్తంగా చెప్పినటువంటి వాళ్ళు ఆర్డర్ కోసం రాకుండా సో ఫర్దర్గా సెకండ్ స్టెప్ వచ్చేసి పాకిస్తాన్తో కల్టివేషన్ చేసుకుని అక్కడ నుంచి సరుకును తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో బంగ్లాదేశ్ పార్టీలు, మలేషియా పార్టీలు, అలాగే నేపాల్, శ్రీలంక పార్టీలు ఓన్లీ మన యొక్క చిల్లీస్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. సో ఈ ఎంత కొనుగోలు చేసినప్పటికి కూడా ఇది స్టడీ మార్కెట్ అయ్యే అవకాశం అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉండడం జరిగింది. సో గవర్నమెంట్ వచ్చేసి మేజర్గా ఎక్స్పోర్ట్ల మీద ఫోకస్ చేయకపోవడం, ఇది చాలా రెండు నెలల నుంచి ఎక్స్పోర్ట్ల మీద అయితే ఫోకస్ చేయడం లేదు గవర్నమెంట్ వచ్చేసి. దీనికి సంబంధించి విషయాలు చూసుకున్నట్లయితే ఏదైతే ఎక్స్పోర్ట్ అయితే ఇస్తామో దా అక్కడ నుంచి మన క్లియరెన్స్ ఒక యాభై రోజులు పడడం జరుగుతుందండి. ఇప్పుడు మనం ఈరోజు ఎక్స్పోర్ట్ అంటే ఈరోజు ఆర్డర్ తీసుకొని వస్తే ప్రధాన ఒక రెండు వేల క్వింటాలు మూడు వేల క్వింటాలు కొనుగోలు చేయాలని మనం ఎక్స్పోర్ట్ తీసుకుంటే ప్రధానంగా సముద్ర మార్గం అలాగే ఎయిర్లైన్స్ అంటే యొక్క మన ఏరోప్లేన్లో రెండు విధాలుగా మన ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ కొన్నటువంటి సరుకులు టోల్ గేట్లన్నీ దాటుకొని అన్నీ కూడా ఎక్స్పోర్టింగ్ పాయింటింగ్కి రావడానికి ఒక విధంగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే, రెండోది ఇక్కడ నుంచి సముద్ర మార్గం కానీ ఆల్టర్నేటివ్ ఎయిర్లైన్స్ వెళ్ళ వెళ్ళాలి అంటే దాదాపుగా పదిహేను నుంచి ఇరవై రోజులు పట్టే అవకాశం ఉంది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అలాగే సార్వత్రిక ఎన్నికలు భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక ఎలక్షన్ ఉండడం వల్ల సో పేమెంట్లు అవుతాయా కావా, సో ఏ విధంగా జరుగుతుందని వ్యాపారస్తులు అలాగే ఎక్స్పోర్టింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మనకి మేజర్గా ఈ పాయింట్ ఇష్యూ అవ్వడం జరిగింది. సో తర్వాత వచ్చేసి ఆర్డర్ల కోసం అలాగే ఎక్స్పోర్ట్ల కోసం మన భారతదేశ విదేశీ వ్యవహారాలు ఎవ ఏ దేశానికి టచ్లోకి వెళ్ళడం లేదు. సో మేజర్గా భారతదేశ అవసరాలు భారతదేశానికి సంబంధించి మాత్రమే రెస్టారెంట్లు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఆయిల్ కంపెనీలు, మసాలా కంపెనీలు మేజర్గా ఈ మీదే ఫోకస్ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. దేశానికి సరిపడా సరుకు రెండు కోట్ల టిక్కీలు ప్రజెంట్ ఆంధ్ర, తెలంగాణ ఆ భారతదేశ వ్యాప్తంగా రెండు కోట్ల టిక్కీలు నిల్వలు అయితే ఉండడం జరిగింది. సో దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది.
సో ఇక సరుకు చూసుకున్నట్లయితే డెలక్స్ వాంటింగ్ ఉన్న సరుకు ప్రతి ఒక్కటి కూడా మార్కెట్కి రావడం జరిగింది. సో దాదాపుగా క్లోజ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి వచ్చేటువంటి క్వాలిటీలు మొత్తం కూడా మీడియం అలాగే ఆయిల్ రకాల క్వాలిటీలు మేజర్గా మార్కెట్కి రావడం జరుగుతుంది. సో తర్వాత చూసుకున్నట్లయితే ఇటు నెల్లూరు కావచ్చు, ప్రకాశం జిల్లాలు, అలాగే ఈ యొక్క కడప జిల్లాల నుంచి మైదుకూరు ఈ యొక్క జిల్లాల నుంచి మార్కెట్కి ఈ యొక్క మార్చి ఎండింగ్ ఫిబ్రవరి స్టార్టింగ్ రావడం జరుగుతుంది. సో అతివృష్టి అనావృష్టి కారణాల వల్ల బొబ్బర్లు కావచ్చు, ఉన్నటువంటి పరిస్థితులు, ఈ యొక్క వాతావరణ పెనుమార్పుల వల్ల దిగుబడి చాలా వరకు తగ్గిపోవడం జరిగింది. వచ్చేటువంటి క్వాలిటీలు కూడా చాలా తక్కువ వచ్చే అవకాశం ఉంది. మేజర్గా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో మనం చూసినట్లయితే ఈ యొక్క డిలక్స్ వాంటింగ్ ఉన్న సరుకు చాలా చాలా మంది రైతులందరూ కూడా ఈ యొక్క ఉన్నటువంటి సరుకు ఏసీలో పెట్టినప్పటికి కూడా సో చాలా వరకు కూడా అమ్ముడు పోవడం జరిగింది. మేజర్గా తేజ రకాలు ఎంత మార్కెట్ ఉన్నప్పటికి కూడా సో మార్కెట్ తర్వాత మనం ఇరవై ఐదు వేలు అమ్మినా ఇప్పుడు ట్వంటీ వన్ ట్వంటీ టూ అమ్మినా కానీ ఒకటే అనుకుని చాలా మంది రైతులు కూడా వదిలేయడం జరిగింది. సో అలాగే ఆర్మూర్ క్వాలిటీలు కావచ్చు, ఫోర్ డబుల్ ఎయిట్ ఫోరు, బుల్లెట్లు, బంగారం, భద్రాచలం క్వాలిటీసు, కర్నూలు దేవనూరు డిలక్స్లు, two zero four three, double five three one, three double five Byadgi ఈ రకాలు మేజర్గా రైతులందరూ కూడా స్టాకులు పెట్టడం జరిగింది. గుంటూరు, ఇటు ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా అయితే ఉన్నటువంటి పరిస్థితి ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. సో మేజర్గా ఎక్స్పోర్ట్లు చాలా స్లోగా కొనసాగడం జరుగుతుంది. అలాగే పంట మూమెంట్, పంట రాబడి చూసుకున్నట్టయితే డెలక్స్ వాంటింగ్ ఉన్న సరుకు కూడా చాలా వరకు మందగించడం జరిగింది కాబట్టి సో ఇరవై ఐదో తారీఖు హోలీ ఉండడం జరిగింది కాబట్టి సో మార్వాడి వ్యాపారస్తులు కూడా వెళ్ళిపోవడం జరిగింది. సో మార్వాడి వ్యాపారస్తులు మేజర్గా మలేషియా, బంగ్లాదేశ్ పార్టీలకి కొనుగోలు చేస్తూ వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్వంటీ ఫైవ్ లోపు చూసుకున్నట్లయితే మార్కెట్కి వచ్చేసి డిలక్స్ నా ఆల్మోస్ట్ మన యొక్క ఎక్స్పీరియన్స్ అలాగే మన యొక్క దీని ప్రకారం చూసుకున్నట్లయితే తిరిగిన ఫీల్డ్ ప్రతి ఒక్కరు కూడా చూసుకున్నట్లయితే సో దాదాపుగా ఇంకా పది పదిహేను రోజుల్లో ఈ యొక్క డిలక్స్లో ఉన్నటువంటి క్వాలిటీలన్నీ కూడా అయిపోయే అవకాశం ఉంది. సో మేజర్గా మార్కెట్కి ఆయిల్ రకాలు, మీడియం బెస్ట్లు మార్కెట్కి వచ్చే అవకాశం అయితే ఉంది. సో చాలామంది రైతులు కూడా అమ్ముకోకుండా ఏసీలు పెట్టడం జరుగుతుంది. సో ఏసీలు కూడా చాలా వరకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా కానీ చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి. ఎందుకంటే పెట్టిన పెట్టుబడులు కూడా రావు. ఎందుకంటే ఈ పదివేలు పన్నెండు వేలు అమ్ముకుంటే పది క్వింటాలు పన్నెండు క్వింటాలు అయినా కానీ సో ఈ విధంగా ఘోరమైన పరిస్థితి రైతులు ఎదుర్కొంటున్నారు. సో దీని మీద కూడా గవర్నమెంట్ బీ సీరియస్ తీసుకొని ఎక్స్పోర్ట్ ఆర్డర్లు అలాగే లోకల్ బేయర్స్ కుమ్మక్కు కాకుండా మాఫియా కాకుండా సో గవర్నమెంట్ కూడా ఇందులో జోక్యం చేసుకుంటే సో రైతులందరూ కూడా మంచి ధరలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం వచ్చేసి మార్కెట్ అన్ని రకాలకు కూడా మేజర్గా సీడ్ క్వాలిటీలు నాటు రకాలకైతే చాలా డెల్ బాగా బ్యాడిగి రకాలు కూడా డల్గా కొనసాగడం జరుగుతుంది మూమెంట్. సో ఇదండి సో ఎక్స్పోర్ట్ల వివరాలు, అలాగే స్టాక్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, సో ప్రజెంట్ సిచ్యువేషన్లు ఏ విధంగా నడవడం జరుగుతుంది, దానికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. సో ఎక్స్పోర్ట్ల మీద అలాగే దాని మీద ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులతో ఇంటర్వ్యూ తీసుకొని మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో రైతులందరూ కూడా మన ఛానల్ని లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చండి. సో ఉంటానండి, బాయ్.